N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. ప్రకృతి హరిత దీక్ష భావితరాలకు రక్ష అంటూ ప్రతి పాఠశాలలో హెర్బల్ గార్డెన్ ఏర్పాటు చేయాలని మొక్కల రాజశేఖర్ కోరుతూ ఏటీఈసీ జిల్లా అధ్యక్షులు ఇంగ్లీష్ బాలు నాయక్ మొక్కలను అందించారు.
పేరు కొట్టూరు నురువి రాజశేఖరు, ప్రకృతి హరిత దీక్ష మరియు గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుని. నేషనల్ ఆర్మీ డే అండి. ఈ రోజున మన భద్రాద్రి జిల్లాలో ఏహెచ్ గంగారం స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి మా యొక్క మిత్రులు ఇంగ్లీష్ మీడియా బాలు గారు, వారికి నేను ప్రతి పాఠశాలలో కూడా ఒక హెర్బల్ గార్డెన్ పెట్టాలనే ఒక కార్యక్రమాన్ని నేను చేపట్టానండి. ఇప్పటికీ మన భద్రాద్రి జిల్లాలో సింగరేణి వ్యాప్తంగా 10 హెర్బల్ గార్డెన్స్ తయారు చేశాను. విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయటకు ఈ యొక్క గార్డెన్ తయారు చేయాలని వీరిని కోరుతున్నానండి. ఇది సదాఫా అండి, సదాఫా అది. ఇది నిమ్మగడ్డి. ఇట్లా ఇవన్నీ మొక్కలు ఉన్నాయండి. సార్, ఓకే సార్, ఇవన్నీ
Thank you, thank you. మీ యొక్క స్ఫూర్తిని మేము తప్పకుండా ఆచరించి మిమ్మల్ని మేము స్ఫూర్తిదాయకులుగా మొక్కల రాజశేఖర్ గారి పేరుని ఇంకా అందరిలో తీసుకెళ్తామని కోరుతున్నాను.
నమస్తే అండి, thank you.